నమస్కారం, మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం పితృపక్షానికి సంబంధించిన ఒక మహోన్నతమైన దివ్యమైన కథను తీసుకొచ్చాము. ఈ పవిత్రమైన కథను కేవలం వినడం ద్వారానే అన్ని రకాల పితృదోషాలు తొలగిపోతాయని చెప్తారు. ఏ మనిషి చెవుల్లోకి ఈ కథ పడితే అతని కోట్లాది పాపాలు నాశనమవుతాయి మరియు అతని అపారమైన ధన సంపదలు, సుఖాలు, సమృద్ధి లభిస్తాయి. ఈ అద్భుతమైన కథను స్వయంగా భగవాన్ శ్రీకృష్ణుడు పక్షిరాజు గరుడుకి చెప్పారు. కాబట్టి మనమంతా శ్రద్ధతో మనసుని ఏకాగ్రతం చేసి విందాం ఈ పితృపక్షానికి సంబంధించిన పరమ మంగళకరమైన కథను. స్నేహితులారా, ఈ కథ చాలా పురాతన కాలానికి సంబంధించింది. ఒకసారి పక్షుల రాజు అయిన గరుడు తన పితృపక్షం గురించి ఆసక్తి, జిజ్ఞాస పుట్టింది. ఈ జిజ్ఞాసకు సమాధానం పొందడానికి గరుడు ద్వారకకు చేరుకున్నాడు మరియు భగవాన్ శ్రీకృష్ణుని ముందు వినమ్రంగా ప్రణామం చేసి నిలబడ్డాడు. స్నేహపూర్వకంగా తన సమీపంలో కూర్చోమని సంజ్ఞ చేశారు. గరుడు చేతులు జోడించి విన్నవించాడు, హే ప్రభు, నాకు ఒక సందేహం ఉంది, దయచేసి చెప్పండి. పితృపక్షంలో మనుషులు పితరులను పూజిస్తే వారికి ఏం ఫలితం లభిస్తుంది? ఈ పవిత్ర రోజుల్లో పితృలను సంతోషపరచడానికి ఏమేం ఉపాయాలు చేయాలి? భగవాన్ శ్రీకృష్ణుడు గరుడుని వైపు చూసి చిరునవ్వుతో చూశారు మరియు చెప్పారు, హే గరుడా, నువ్వు అత్యంత ఉత్తమమైన ప్రశ్న అడిగావు. నిజానికి నీ ప్రశ్నలో మొత్తం మానవ జాతి కళ్యాణం దాగి ఉంది. ఎవరైతే శ్రద్ధతో పితరులను సంతుష్టులను చేస్తాడో అతని అన్ని దుఃఖాలు, దోషాలు స్వయంగా తొలగిపోతాయి. పితృలను పూజించడం ద్వారా మనిషికి తన పూర్వీకుల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ సందర్భంలో ఒక పురాతన కథ ప్రచారంలో ఉంది. దాన్ని నేను ఈరోజు నీకు చెబుతాను. దీన్ని శ్రద్ధగా విను. ఎవరైతే శ్రద్ధ భక్తులతో ఈ కథను వింటారో, చెబుతారో అతని అన్ని పితృదోషాలు నాశనమవుతాయి మరియు అతనిపై సదా పితృల కృప ఉంటుంది. గరుడు ఉత్సాహంగా చెప్పాడు, మీ పవిత్రమైన నోటి నుండి ఈ మంగళకరమైన కథను వినడానికి నేను చాలా ఆతృతగా ఉన్నాను. దయచేసి వివరంగా ఈ కథను చెప్పండి. నేను తప్పకుండా ఈ పుణ్యకథను అందరికీ చెబుతాను. శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పారు, హే గరుడ, చాలా కాలం క్రితం జరిగిన సంగతి. పురాతన కాలంలో రుచి అనే ఒక పరాక్రమవంతుడైన రాజు ఉండేవాడు. రాజు రుచి ఒకరోజు సంసారంలోని అన్ని మాయా మోహాలను వదిలేసి తన రాజ్యాన్ని, ధనాన్ని, సంపదలను, అన్ని సంసార సుఖాలను త్యజించాలని నిర్ణయించుకున్నాడు. అతను రాజపాతాన్ని వదిలేసి వైరాగ్యాన్ని ధరించి నిర్మోహిగా మారి బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ తపస్వి జీవితాన్ని గడపడం మొదలుపెట్టాడు. రాజు రుచి ఇంటిని, కుటుంబాన్ని వదిలేసి అడవిలో సాధువులా తిరగడం ప్రారంభించాడు. అతను రోజుకు కేవలం ఒక్కసారి మాత్రమే భోజనం చేసేవాడు. మిగిలిన సమయంలో ప్రభు చింతనలో, తపస్సులో మునిగిపోయేవాడు.
రాజు రుచి యొక్క కఠినమైన త్యాగపూరిత జీవితాన్ని చూసి అతని పితృలు అత్యంత చింతిస్తున్నారు. స్వర్గలోకంలో విరాజిల్లుతున్న అతని మరణించిన పూర్వీకులు ఇది చూసి చాలా దుఃఖపడ్డారు. ఎందుకంటే వారి వంశజుడు సంసారాన్ని త్యజించి సన్యాస జీవితాన్ని స్వీకరిస్తున్నాడు. తమ పుత్రుని వంశం ఇలా అంతరించిపోతుందని చూసి పితృలకు భయం కలిగింది. వారు ఆలోచించడం మొదలుపెట్టారు. రుచి పెళ్లి చేసుకోకపోతే, సంతానాన్ని కనకపోతే వారి కుల పరంపర ఇక్కడితోనే ముగిసిపోతుంది. అప్పుడు పితృలకు పిండదానం, శ్రాద్ధ కర్మలు ఎవరు చేస్తారు? ఈ ఆందోళనతో వ్యాకులమై పితృలు నిర్ణయించుకున్నారు, తాము స్వయంగా భూలోకానికి వెళ్ళి తమ వంశజునికి సరైన మార్గం చూపించాలి. అతడు వైరాగ్యాన్ని వదిలి గృహస్థ జీవితాన్ని స్వీకరించాలి. కొంతకాలం తర్వాత ఒక్కరోజు ఋషిగా మారిన రాజు రుచి అడవిలో ఒంటరిగా తపస్సులో మునిగిపోయాడు. అప్పుడు అకస్మాత్తుగా ఒక దివ్యమైన ప్రకాశం అక్కడ ప్రత్యక్షమైంది మరియు నాలుగు తేజస్వి పురుషులు అక్కడ అవతరించారు. ఆ దివ్య ఆత్మలను చూసి రుచి యొక్క తపస్సు భంగమైంది మరియు అతడు విస్మయంతో కళ్ళు తెరిచాడు. తన ముందు అలాంటి అలౌకిక అతిథులను చూసి అతను వెంటనే లేచి వారి పాదాలకు దండం పెట్టాడు. అతను వినయంగా అడిగాడు, హే మహానాత్మలారా, మీరెవరు? ఈరోజు నా ముందు ప్రత్యక్షం అవడానికి కారణం ఏమిటి? వారిలో ఒక దివ్య పురుషుడు మధుర స్వరంలో చెప్పాడు, వత్స రుచి, మేము నీ పితృలము, అంటే నీ పూర్వీకులము. నీ ప్రస్తుత ఆదరణను చూసి మేము అత్యంత దుఃఖిస్తున్నాము. అందుకే నిన్ను కలవడానికి వచ్చాము. తన పూర్వీకులను ముందు చూసి రుచి యొక్క కళ్ళు శ్రద్ధతో నిండిపోయాయి. అతను చేతులు జోడించి ఆదరంగా చెప్పాడు, హే పూజ్య పితృదేవులారా, మీ దర్శనంతో నా జీవితం ధన్యమైంది. దయచేసి చెప్పండి, నా ఏ ఆచరణతో మీరు అసంతుష్టులయ్యారు? నాకు ఏ తప్పు జరిగింది? అందుకే మీరు స్వర్గం నుండి స్వయంగా వచ్చారు. ఒక పితరు గంభీర స్వరంతో చెప్పాడు, హే పుత్ర, మేము నీ జీవిత మార్గంతో సంతుష్టులం కాదు. ఎందుకంటే నువ్వింకా పెళ్లి చేసుకోలేదు. చెప్పు, నువ్వు గృహస్థ జీవితం నుండి ముఖం తిప్పడానికి కారణం ఏమిటి? పెళ్లి చేసుకోవడం మరియు గృహస్థాశ్రమంలోకి అడుగుపెట్టడం మనిషి జీవితంలో పరమ కర్తవ్యం. గృహస్థాశ్రమం స్వర్గం మరియు మోక్షం పొందడానికి ఉత్తమ మార్గంగా చెబుతారు. గృహస్థుడు కాకుండా మనిషి తన అన్ని కర్తవ్యాలని పాటించలేడు, మోక్షం పొందలేడు. మరొక పితరు సంజాయిస్తూ చెప్పాడు, హే వత్స, గృహస్థ జీవితంలో ఉండి మాత్రమే మనిషి దేవతలు, పితరులు, ఋషి మునులు, అతిథుల సేవను బాగా చేయగలడు. ఎవరైతే ఇంట్లో ఉండి యజ్ఞాలు చేస్తాడో, దేవతలకు స్వాహ అని హవి సమర్పిస్తాడో, పితరులకు తర్పణం చేస్తాడో అతను తన దేవరుణం మరియు పితృరుణం నుండి విముక్తుడవుతాడు. అలాగే గృహస్థుడు తన ఇంటి ముందుకు వచ్చిన అతిథికి అన్నం, నీరు ఇచ్చి తృప్తి చేస్తాడు, దాన పుణ్యాలు చేస్తాడు. అంటే ఋషి రుణం మరియు మానవ రుణం కూడా తీర్చేస్తాడు. ఈ విధంగా పితరు చెప్పాడు. సంతానాన్ని కనడం మరియు వంశాన్ని ముందుకు తీసుకువెళ్ళడం మనిషి పరమధర్మం. ఆలోచించు, సంతానం లేకుండా నువ్వు స్వర్గాన్ని ఎలా పొందుతావు? నీ తర్వాత నీ పితరులకు పిండదానం, శ్రాద్ధకర్మలు ఎవరు చేస్తారు? దేవపూజ మరియు పితృతర్పణం లాంటి కర్మలు చేయకుండా నీకు ఉత్తమ లోకాలు లభించవు. నువ్వు నీ కర్తవ్యం నుండి విముఖుడవైతే మరణం తర్వాత నీకు నరకం భోగించాల్సి వస్తుంది మరియు తర్వాత జన్మలో కూడా కష్టాలు పడాలి. పితృల మాటలు విని ఋషి రుచి కొంచెం సమయం మౌనంగా ఉన్నాడు. తర్వాత ధీమాగా జవాబిచ్చాడు. హే నా పూజ్య పూర్వీకులారా, మీ ఆందోళన మూల కారణాన్ని నేను అర్థం చేసుకున్నాను. కానీ దయచేసి నా మాట కూడా వినండి. నా అభిప్రాయంలో సంసారిక పెళ్లి బంధం మనిషికి అనేక దుఃఖాలకు కారణమవుతుంది. గృహస్థ జీవితాల్లోకి అడుగు పెట్టగానే మోహమాయలు చుట్టుముడతాయి మరియు మనిషి తెలియకుండానే కొత్త కర్మలు చేస్తాడు. ఈ ఆలోచనతోనే నేను జీవితాంతం అవివాహితుడుగా ఉండాలని సంకల్పించాను. నేను మానుతున్నాను. స్త్రీ సంగమం చేయడం ద్వారా మనసు మరియు ఇంద్రియాలపై నియంత్రణ ఉంచడం కష్టమవుతుంది. అందువల్ల ఆత్మశాంతి భంగమవుతుంది. ఎవరైతే బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ రోజు శాస్త్రాలను అధ్యయనం చేస్తాడో, జ్ఞానరూప అమృతంతో తన ఆత్మను నిర్మలం చేస్తాడో అతనే నిజంగా ప్రశంసనీయుడు. అందుకే నేను జ్ఞాన మార్గంలో నడవాలని నిర్ణయించాను. తద్వారా నా ఆత్మను సంసార బంధాల నుండి దూరంగా ఉంచగలను. పితరులు కొన్ని క్షణాలు శాంతంగా ఉన్నారు. తర్వాత ఒక పితరు ధైర్యంగా సంజాయిస్తూ చెప్పాడు. ఇంద్రియ సంయమనము మరియు ఆత్మశుద్ధి గురించి నువ్వు చెప్పిన మాట సరైనదే. మనిషి తప్పకుండా తన మనసు మరియు ఇంద్రియాలను వశంలో ఉంచాలి మరియు ఆత్మజ్ఞాన జలంతో తన ఆత్మను పవిత్రం చేసుకోవాలి. కానీ నువ్వు నడుస్తున్న మార్గం పూర్తి కళ్యాణ మార్గం కాదు. వేదశాస్త్రాల్లో చెప్పిన కర్మలను త్యజించడం సరైంది కాదు. యజ్ఞం, దానం, తపస్సు లాంటి శుభకర్మలు నిష్కామ భావంతో చేస్తే అవి బంధాలు కావు. బదులుగా పాపాలను నాశనం చేస్తాయి. మునుపటి జన్మల పాపపుణ్యాలు మనిషికి దుఃఖాలనిస్తాయి. వాటిని భోగించడం ద్వారా కట్టిపడేస్తాయి. ఇప్పుడు నీ తర్కానికి జవాబు విను. మనిషిగా పుట్టిన వారెవరైనా పెళ్లి చేసుకోవాలి, గృహస్థ ఆశ్రమాన్ని స్వీకరించాలి అని ఆదేశం ఉంది. నువ్వు పెళ్లి చేసుకోకపోతే నీకు మోక్షం ఎలా లభిస్తుంది? సంతానం లేకుండా నీకు స్వర్గం లభించదు, మాకు తర్పణం లభించదు. సంతానం ద్వారా చేసే శ్రాద్ధంతోనే పితరులకు తృప్తి లభిస్తుంది, వంశం ముందుకు సాగుతుంది. కాబట్టి హే పుత్ర, విధిగా పెళ్లి చేసుకో, సంతానాన్ని కను. నువ్వు ఇలా చేయకపోతే ఇప్పటి వరకు నువ్వు తపస్సు, త్యాగంతో సంపాదించిన పుణ్యమంతా వ్యర్థమవుతుంది. మా వంశం నాశనం అవడంతో మేము పితరులు కూడా అసంతృప్తిగా ఉంటాము. కేవలం సంతానాన్ని పొంది దాన్ని సరిగ్గా పెంచడం ద్వారానే మమ్మల్ని సంతుష్టులను చేయగలవు. పితరుల ఈ తర్కబద్ధమైన మాటలు ఋషి రుచి హృదయాన్ని మార్చేశాయి. అతడు నిజంగా తన పూర్వీకులు సరైందే చెబుతున్నారు అని ఆలోచించిన తర్వాత అంతిమంగా అతడు నిర్ణయించాడు, తన పితరులను సంతోషపరచడానికి గృహస్థ జీవితాన్ని స్వీకరించడమే సరైంది. ఆ తర్వాత ఋషి రుచి చేతులు జోడించి పితరులను వేడుకున్నాడు. హే పితృదేవులారా, మీరు నాకు సన్మార్గాన్ని చూపించారు. ఇప్పుడు నేను గృహస్థ జీవితాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను మరియు పెళ్లి చేసుకోవాలని సంకల్పిస్తున్నాను. కానీ ఒక సమస్య ఉంది. నా వయస్సు ఇప్పుడు చాలా పెరిగిపోయింది. నాలాంటి వృద్ధునికి, తపస్వికి ఎవరు తమ కన్యను ఇస్తారు? ఏ కన్య తల్లిదండ్రులు నాతో ఆమె పెళ్లిని అంగీకరిస్తారు? ఇది ఆలోచిస్తుంటే నా మనసులో సంకోచం కలుగుతుంది. పితరులు జవాబిచ్చారు, వత్స, నువ్వు కేవలం నీ కర్తవ్యాన్ని నిర్వహించాలని ప్రతిజ్ఞ చేయి. మార్గం స్వయంగా వచ్చేస్తుంది. నువ్వు మా మాటలను పాటించకపోతే మేము పితృల పతనం నిశ్చితం మరియు నీకు కూడా అధోగతి జరుగుతుంది. కన్యను ఎవరు ఇస్తారని ఆలోచించకు. గుర్తుంచుకో, ఈశ్వరుడు తమ బాధ్యతను నిర్వహించడానికి తయారుగా ఉన్నవారికి సహాయం చేస్తాడు. ఇంత చెప్పి నాలుగు దివ్య పితరులు క్షణంలో అదృశ్యమయ్యారు. పితరులు అదృశ్యమవగానే ఋషి రుచి అడవిలో ఒంటరిగా నిలబడ్డాడు. ఇప్పుడు అతని ముందు అతిపెద్ద సవాల్, తనకు సరైన జీవిత సహచరిని వెతకడం. అతను సంకల్పం చేసుకున్నాడు. కానీ మనసులో సందేహాలు, ఆందోళనలు మొదలయ్యాయి. ఈ పని ఎలా పూర్తవుతుందో అని ఋషి రుచి అనేక ప్రదేశాల్లో తిరిగి తనకు వధువును వెతికాడు. కానీ ప్రతి చోట నిరాశ ఎదురైంది. అతని వృద్ధాప్యం మరియు తపస్వి జీవితాన్ని చూసి కన్యనివ్వడానికి ఎవరూ సిద్ధంగా లేరు. సమయం గడిచే కొద్దీ అతని నిరాశ పెరిగిపోయింది. కానీ అతను ధైర్యం వదలలేదు. పితరుల మాటలు అతనికి బాగా గుర్తు చేస్తూ అతని హృదయాన్ని వేధిస్తున్నాయి. అయినప్పటికీ అతను నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నాడు. చివరికి చాలా ఆలోచించిన తర్వాత ఋషి రుచి ఈ నిర్ణయానికి వచ్చాడు. ఇప్పుడు కేవలం ఈశ్వరుడు మాత్రమే తనకు సహాయం చేయగలడు. అతను సృష్టికర్త అయిన భగవాన్ బ్రహ్మను ఆరాధించాలని నిర్ణయించాడు. ఇది ఆలోచించి అతను దట్టమైన అడవిలో ఒంటరి స్థలంలో తపస్సు చేయడానికి కూర్చున్నాడు. ఋషి రుచి దృఢ సంకల్పంతో తపస్సు మొదలుపెట్టాడు. అతని తపస్సు రోజురోజుకి కఠినమవుతుంది. అతను 100 సంవత్సరాల పాటు కఠిన తపస్సులో తనను తాను తపించాడు.
తర్వాత అతనిలో కోరిక బలంగా ఉంది. దేవలోకం వరకు ఆ శక్తితో కంపించిపోయింది. చివరికి అతని ఘోర తపస్సుతో సంతుష్టుడై జగత్పిత బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. నాలుగు ముఖాలు గల బ్రహ్మదేవుడు తన పూర్తి దివ్య రూపంతో ప్రత్యక్షమయ్యాడు. మరియు అతను వచ్చిన వెంటనే మొత్తం అడవి ప్రకాశంతో వెలిగిపోయింది. బ్రహ్మదేవుని దర్శనం పొంది ఋషి రుచి ఆనందంతో గద్గదమయ్యాడు. మరియు అతను వెంటనే లేచి ఆదరంగా బ్రహ్మదేవునికి ప్రణామం చేశాడు. బ్రహ్మదేవుడు సంతోషంగా చెప్పాడు, హే రుచి, నీ తపస్సు నన్ను సంతుష్టుని చేసింది. నీ లగ్న మరియు ధైర్యం అనుకరణీయం. చెప్పు వత్స, నీ అభిలాష ఏమిటి? నీ హృదయంలో నిస్సంకోచంగా ఉన్న విషయం నాకు చెప్పు. నీ మనోకామనను నేను పూర్తి చేస్తాను. భగవాన్ బ్రహ్మ మధుర మాటలు విని ఋషి రుచి కళ్ళల్లో కన్నీళ్లు వచ్చాయి. అతను చేతులు జోడించి వినయస్వరంలో చెప్పాడు, హే జగత్పిత, మీ దర్శనం మాత్రమే నా జీవితాన్ని సఫలం చేసింది. నా పితరులు నాకు వంశాన్ని కొనసాగించడానికి సంతానాన్ని కనమని చెప్పారు. కానీ నాకు యోగ్య వధువు లభించడం లేదు. అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. దయచేసి మీరే ఏదైనా ఉపాయం చెప్పండి, లేదా స్వయంగా నాకు సుపాత్ర కన్యనివ్వండి. దాంతో పెళ్లి చేసుకొని సంతానాన్ని కనగలను. బ్రహ్మదేవుడు చిరునవ్వుతో జవాబిచ్చాడు, హే రుచి, నీ పితరులు నీకు సూచించిన మార్గం సరైందే. నువ్వు నిశ్చింతగా ఉండు. నీకు త్వరలోనే ఒక ఆదర్శవంతమైన పత్ని లభిస్తుంది. నువ్వు స్వయంగా ప్రజాపతి పదవిని అలంకరిస్తావు. మరి నీ ద్వారా అనేక ప్రజల పాలన పోషణ జరుగుతుంది. ఇప్పుడు నేను నీకు ఒక ఉపాయం చెబుతాను. నువ్వు మనసులో నీ ఇచ్చను దృఢంగా ఉంచి నీ పితరులను శ్రద్ధాపూర్వకంగా పూజించు. శ్రాద్ధం మరియు తర్పణం ద్వారా నీ పితరులను సంతోషపరచు. వారు సంతుష్టులై నీ ఈ కామనను తప్పకుండా పూర్తి చేస్తారు మరియు నీకు ఉత్తమ గుణాలు గల పత్ని వరాన్ని ఇస్తారు. ఇలా చెప్పి భగవాన్ బ్రహ్మ అదృశ్యమయ్యారు. బ్రహ్మదేవుడు వెళ్ళగానే ఋషి రుచి వారి ఆదేశం ప్రకారం వెంటనే తన పితరులను సంతోషపరచడానికి ఉపాయాలు మొదలుపెట్టాడు. ఋషి రుచి సమీపంలో ప్రవహిస్తున్న ఒక పవిత్ర నదీ తీరానికి చేరుకున్నాడు. అక్కడ స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాడు.
తర్వాత ఒంటరిగా ఆసనం వేసుకొని కూర్చొని తన పితరుల కోసం తర్పణం చేశాడు. అంజలిలో నీరు నింపి సూర్యదేవుని వైపు ముఖం పెట్టి మంత్రోచ్చారణతో నీరు అర్పించాడు మరియు పితరులను ఆహ్వానించాడు. తర్వాత ఏకాగ్రత చిత్తంతో అక్కడే శాంతంగా కూర్చుని పితృదేవుల మహిమను గుర్తు చేసుకుంటూ వారి స్తుతి చేయడం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణుడు గరుడునికి చెప్పాడు, హే గరుడ మహాత్మా రుచి, అప్పుడు పితరులను స్తుతించిన స్తుతిని ప్రతి మనిషి శ్రద్ధగా వినాలి. ఈ స్తుతిని కేవలం వినడం ద్వారానే అన్ని రకాల దుఃఖాలు, దోషాలు నాశనమవుతాయని చెబుతారు. ఎవరైతే దీన్ని ఒక్కసారైనా వింటాడో అతని అనేక పాపాలు తొలగిపోతాయి మరియు అతనికి పితరుల ఆశీర్వాదం లభిస్తుంది. కాబట్టి నువ్వు కూడా మనసు పెట్టి ఈ స్థితిని విను. అప్పుడే ఈ కథ పూర్తి ఫలితం నీకు లభిస్తుంది. ఋషి రుచి చేతులు జోడించి ఆకాశం వైపు చూస్తూ భక్తిభావంతో ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. అధిదేవతా రూపంలో అంతటా ఉన్నవారు శ్రాద్ధ సమయంలో దేవతల ద్వారా స్వధ అని చెప్పి తృప్తి చేసేవారు. ఆ అన్ని పితరులకు నా కోటి కోటి నమస్కారాలు. అగ్నిస్వాత బరహసద ఆజప సోమప అని పిలువబడేవారు వారంతా నా శ్రాద్ధంతో సంతుష్టులు కావాలి. అగ్నిస్వాంత పితరులు నా తూర్పు దిక్కును రక్షించాలి. బరసహత పితరులు దక్షిణ దిక్కును సదా రక్షించాలి. ఆజప పితరులు పశ్చిమ దిక్కును, సోమప పితరులు ఉత్తర దిక్కును రక్షించాలి. అన్ని పితరులు మాపై కృప ఉంచి రాక్షసులు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు లాంటి దుష్టశక్తుల నుండి మమ్మల్ని కాపాడాలి. విశ్వ, విశ్వభుక్, ఆరాధ్య, ధర్మ, ధాన్య, శుభానన, భూతిద, భూత, కృద్భూతి అనే 9 రకాల పితరులు, కళ్యాణ, కళ్యాకర్, కళ్యాతరాశ్రయ, కళ్యాత హేతు అనగానే 6 రకాలు, వరవరేణ్య, వరద, తుస్తీర్థ, పుష్టిద, విశ్వపాత, దాత అనే 7 రకాలు పాప వినాశకులు, మహాన్, మహాత్మా, మహిత, మహిమావాన్, మహాబల అనే 5 రకాల సుఖద, ధనద, ధర్మద, భూతద అనే 4 రకాల పితరులు. ఇలా మొత్తం 31 రకాల పితరులు ఈ జగత్తులో విరాజిల్లుతున్నారు. నేను వారందరికీ ప్రణామం చేస్తున్నాను.
దయచేసి మీరంతా నా విధిగా అర్పించిన ఈ తర్పణం పిండదానాన్ని స్వీకరించి తృప్తి చెందండి మరియు నాపై మీ కృపను కొనసాగించండి. ఈ భావపూరిత స్తుతిని విని పితరులు అత్యంత సంతోషపడ్డారు. అకస్మాత్తుగా అక్కడ ఒక చమత్కారం జరిగింది. పితరుల కృపతో అది ఒక దివ్య ప్రకాశంగా ఉంది. నాలుగు వైపులా ఆకాశాన్ని వెలిగించింది. ఆ ఉజ్వల తేజస్సుతో మొత్తం వాతావరణం ఎంతో వెలిగిపోయింది. ఆ విస్మయం భక్తిభావంతో ఆ ప్రకాశం వైపు చూశాడు మరియు వెంటనే నేలపై మోకాళ్ళపై కూర్చొని చేతులు జోడించాడు. కొన్ని క్షణాల్లో ఆ ప్రకాశమూర్తి రూపం తీసుకోవడం మొదలైంది. ఋషి రుచి స్తుతితో సంతుష్టులై పితరులు ప్రత్యక్ష దర్శనం ఇవ్వడానికి అవతరిస్తున్నారు. త్వరలోనే ఆ నాలుగు దివ్య పితరులు మళ్ళీ రుచి ముందు ప్రత్యక్షమయ్యారు. ఈసారి వారి ముఖాలు సంతోషంతో వెలిగిపోతున్నాయి. ఋషి రుచి శ్రద్ధాపూర్వకంగా వారి పాదాలకు ప్రణామం చేశాడు. వారు ఇప్పటికే శ్రద్ధలో పుష్పాలు, ధూపం మొదలైనవి అర్పించాడు. మరియు ఇప్పుడు పితరులు ఆ సుగంధిత పుష్పాల మనోహరమైన వాసనతో చుట్టుముట్టినట్లు కనిపించారు. సంతుష్ట పితరులు చేయి ఎత్తి ఆశీర్వదిస్తూ చెప్పారు, హే పుత్ర రుచి, నీ భక్తి మరియు స్తుతితో మేము అత్యంత సంతుష్టులము. నువ్వు సచ్చిల హృదయంతో మమ్మల్ని ఆహ్వానించి తర్పణమిచ్చావు మరియు గుణదానం చేశావు. అందుకే మేము సంతోషంగా నీకు వరాన్ని ఇవ్వాలనుకుంటున్నాము. నిర్భయంగా నీ ఇచ్చను మా ముందు వ్యక్తపరచు. నీ అభిలాష ఏమిటో నిస్సంకోచంగా మమ్మల్ని అడుగు. ఋషి రుచి వినమ్రంగా తల వంచి చెప్పాడు, హే పితృదేవులారా, మీరు నాపై సంతుష్టులైనందుకు మీ అపార అనుగ్రహం పరమపిత బ్రహ్మదేవుడు కూడా నాపై కృప చేసి సృష్టి విస్తరణ కోసం నన్ను ప్రజాపతిని చేస్తానని ఆశీర్వదించాడు. ఇప్పుడు మీరే నాపై దయచూపి గుణవంతమైన, తేజస్వి, సదాచారవంతమైన పత్ని వరాన్ని ఇవ్వండి. నేను కోరుకుంటున్నాను, ఆమెతో నాకు ఉత్తమ సంతానం లభించాలి. దానితో మా వంశం ముందుకు సాగాలి మరియు మీరిచ్చిన రుణాల నుండి నేను విముక్తుడిని కావాలి. పితరులు ఆశీర్వాదభరిత వాణితో చెప్పారు, తదాస్తు. హే వత్స, మేము ఇప్పుడే ఈ క్షణంలో నీ మనోకామనను పూర్తి చేస్తాము. మా ఆశీర్వాదంతో నీకు ఇక్కడే ఒక సులక్షణమైన మనోహరమైన పత్ని లభిస్తుంది. ఆమెతో నీకు ఒక తేజస్వి బుద్ధిమంతుడైన పుత్రుడు లభిస్తాడు. గుర్తుంచుకో రుచి, పితరులు చిరునవ్వుతో చెప్పారు, నీ పుత్రుడు అద్వితీయుడు, బుద్ధిమంతుడు, మహాపరాక్రమవంతుడు అవుతాడు. అతను రోచ్య అనే పేరుతో మూడు లోకాల్లో ప్రసిద్ధి పొందుతాడు. ముందుకు నీ పుత్రునికి కూడా అనేక బలవంతులు, ధర్మపరాయణులైన పుత్రులు ఉంటారు. వారు భూమిపై రాజ్యం చేసి ప్రజా కళ్యాణం చేస్తారు. మా ఆశీర్వాదం నీ వంశంపై సదా ఉంటుంది. పితరుల వరం లభించగానే సమీపంలో ప్రవహిస్తున్న నది నీరు తేజస్సుతో వెలిగిపోయింది. ఆ ప్రకాశం మధ్యలో ఒక దివ్య స్త్రీ ప్రత్యక్షమైంది. ఆమె రూపం అద్భుత తేజస్వి. ఇది స్వర్గలోక అప్సర ప్రమలోచ మరియు ఆమెతో ఒక అత్యంత సుందరమైన కన్య ఉంది. ప్రమలోచ మహర్షి రుచికి చెప్పింది, హే తపస్వి శ్రేష్ఠ, నేను అప్సర ప్రమలోచను. సముద్రదేవుడు వరుణుని పుత్రుడు మహర్షి పుష్కరుతో నాకు అనుపమ సుందర కన్య లభించింది. నా ఈ పుత్రి పేరు మానిని. మరియు ఆమె రూపము గుణాలలో అద్వితీయమైంది. ఈరోజు నేను నా ప్రియపుత్రిని నీ పత్నిగా సమర్పిస్తున్నాను. దయచేసి మానిని స్వీకరించు. దీనితో నీకు ఒక అత్యంత తేజస్వి పుత్రుడు లభిస్తాడు. అతను మను అనే పేరుతో ప్రసిద్ధి పొందుతాడు. అప్సర ప్రమలోచ మాట విని ఋషి రుచి హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. అతను పితరులకు మరియు ప్రమలోచకు ప్రణామం చేస్తూ మానిని సంతోషంగా పత్నిగా స్వీకరించాడు. పితరుల ఆశీర్వాదంతో అక్కడే ఋషి రుచి మరియు మానిని విధిగా పెళ్లి జరిగింది. దేవతలు సంతోషంగా పుష్పవర్షం కురిపించారు మరియు ఆశీర్వాదం ఇచ్చారు. ప్రమలోచ తన పుత్రిని కౌగిలించుకొని వీడ్కోలు చెప్పింది మరియు పితరులు కూడా వరవధువులను ఆశీర్వాదమిచ్చి తమ లోకానికి తిరిగి వెళ్ళారు. కొంతకాలం తర్వాత మానిని ఒక పరమ తేజస్వి పుత్రునికి జన్మనిచ్చింది. అతని పేరు మనురోచ్చ అని పెట్టారు. ఆ బాలుడు యువకుడిగా మారి తన బుద్ధిమంతో మరియు పరాక్రమంతో మూడు లోకాల్లో తన కులకీర్తిని వ్యాప్తి చేశాడు మరియు తన కులాన్ని గౌరవపరిచాడు. ఇలా రాజు రుచి వంశం ముందుకు సాగింది. పితరులు పూర్తిగా తృప్తి సంతోషులయ్యారు. స్నేహితులారా, ఈ కథ నుంచి స్పష్టమవుతుంది, పితరుల పూజ మరియు శ్రాద్ధ కర్మ జీవితంలో అత్యంత ముఖ్యమైంది. పితృపక్షంలో మనం మన మరణించిన పూర్వీకులను శ్రద్ధాపూర్వకంగా గుర్తు చేసుకొని తర్పణం చేయాలి. దాంతో పితరులు సంతోషపడి ఆశీర్వాదం ఇస్తారు మరియు జీవితంలో కష్టాలు తొలగిపోతాయి. ఇదే పితృపక్షానికి సంబంధించిన ఆ దివ్య కథ భగవాన్ శ్రీకృష్ణుడు పక్షిరాజు గరుడుడికి చెప్పింది. ఈ కథ వినడం ద్వారా అన్ని పితృదోషాలు శాంతమవుతాయి మరియు కుటుంబంలో సుఖ సమృద్ధి వస్తుంది అని ఆశిస్తున్నాను. మీకు ఈ కథ విని ఆనందం మరియు ప్రేరణ లభించి ఉంటుంది.